ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. లూకా సువార్త 12వ అధ్యాయం 16 నుంచి 21 వరకు ఈ భాగంలో ఉన్న ఉపమానాన్ని ఈరోజు ధ్యానం చేద్దాం. ఈ ఉపమానానికి ఉన్నటువంటి నేపథ్యం ఏంటంటే, 13వ వచనంలో మనం చూసినట్లయితే, జనసమూహంలో ఒకడు పితర్జీతంలో తనకు రావాల్సిన భాగాన్ని పంచిపెట్టమని నా సహోదరుడికి చెప్పండి అని యేసుక్రీస్తు ప్రభుని ఒక వ్యక్తి అడుగుతూ ఉన్నాడు. దానికి ప్రతిస్పందిస్తూ యేసు ప్రభు, పంచిపెట్టేవానిగా మీ మీద తీర్పరిగా నన్ను ఎవరూ నియమించలేదు అని చెప్పి, మీరు ఏ విధమైన లోభానికి అవకాశం ఇవ్వకండి, ఒకనికి కలిమి విస్తరించడం వాడి జీవానికి మూలం కాదు అని చెప్తూ ఈ యొక్క ఉపమానాన్ని యేసుక్రీస్తు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఉపమానంలో ఒక ధనవంతుడు మనకి కనబడతా ఉన్నాడు. అతని యొక్క భూమి విస్తారంగా ఫలించింది. అది సమృద్ధిగా ఫలించేసరికి ఆ వ్యక్తి తనలో తాను అనుకుంటున్నాడు, నాకున్నటువంటి కొట్లు సరిపోవు, వాటిని పడగొట్టించి పెద్దవి కట్టించాలి, పెద్దవి కట్టించి వాటిలో ఈ ధనాన్ని, ఈ యొక్క సంపదన దాచుకోవాలి అని అనుకుంటూ తన ప్రాణంతో తను చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా, విస్తారమైన ఆస్తిపాస్తులు ఉన్నాయి, వాటినన్నిటినీ అనుభవించు, తిను, త్రాగు, సుఖించు, సంతోషించు అని తనలో తాను అనుకుంటా ఉన్నాడు. రాత్రి దేవుడు అతనికి కనిపించి, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, నువ్వు సంపాదించిన సంపాదన ఏమైపోతుంది అని ప్రశ్నించినట్లుగా ఈ యొక్క ఉపమానంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క ఉపమానం నుంచి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ ధనవంతుడి యొక్క గుణం అతన్ని మాటల్లో మనకి కనబడతా ఉంది. ఏ రీతిగా అంటే, అతడికి విస్తారమైన పంట పండింది కదా, ఆ పంటను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం లేదు. ఒకవేళ తనకి సంపాదన బాగా వచ్చింది, ఆ సంపాదనలో అవసరాల్లో ఉన్న వారికి అవసరాలు తీరుద్దామనే ఆలోచన అతనిలో లేదు. తనకు పండినటువంటి పంటలో దేవుని పని కొరకు ఖర్చు పెడదామన్న ఆలోచన అతనిలో లేదు. మూడు కారణాలు కనబడుతున్నాయి. నెంబర్ 1 ఏంటంటే, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం లేదు. నెంబర్ 2, అవసరాల్లో ఉన్నవారి అవసరం తీరుద్దామనే ఆలోచన అతనిలో లేదు. నెంబర్ 3, దేవుని పనిలో ఖర్చు పెడదాం అనే ఆలోచన అతనికి లేదు. దాని యొక్క భావం ఏంటంటే, ఈ ధనవంతుడు స్వార్థపరుల్లా కనబడుతున్నాడు, స్వప్రయోజనాన్ని కోరుకునే వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు, తన సొంత సుఖాన్ని కోరుకునేటువంటి వ్యక్తిగా ఈ యొక్క ధనవంతుడు ఈ యొక్క ఉపమానంలో మనకి కనబడతా ఉన్నాడు.
అయితే 20వ వచనం గనక మనం చూసినట్లయితే, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నడుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుడు ఈ యొక్క ధనవంతుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ధనవంతుడు లోకం దృష్టిలో ఐశ్వర్యవంతుడు, ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వ్యక్తి. కానీ దేవుని దృష్టిలో ఈ వ్యక్తి ఎలా ఉన్నాడంటే వెర్రివాడిగా, తెలివిలేనివాడిగా ఉన్నాడు. మనుషుల దృష్టిలో మనకున్నటువంటి ధనాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి మనల్ని గొప్పవారుగా మనుషులు భావిస్తారు. కానీ దేవుడు మనల్ని ఎలా భావిస్తున్నాడు? మనుషులు మనకున్నటువంటి వాటిని బట్టి మనల్ని గొప్పగా చూడొచ్చు, కానీ దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడు అనే దాన్ని మనం గ్రహించాలి. దేవుడు ఈ వ్యక్తిని తెలివిలేని వాడిగా, వెర్రివాడిగా చూస్తూ ఉన్నాడు. ఎందుకని దేవుడు ఈ వ్యక్తిని తెలివిలేని వాడిగా, వెర్రివాడిగా చూశాడు అని మనం ఆలోచన చేస్తే, ఈ వ్యక్తి తన సొంత తెలివితేటలను ఉపయోగించి తనకున్నటువంటి సంపాదన తన స్వప్రయోజనం కొరకే వినియోగించుకుందాం అని అనుకుంటా ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వ్యక్తిలో స్వార్థం కనబడతా ఉంది. స్వార్థం కలిగినటువంటి వ్యక్తి దేవుని దృష్టిలో తెలివిలేనివాడిగా, వెర్రివాడిగా కనబడతాడు. తలంపుల్లో కానీ ఆలోచనలో కానీ దేవునికి స్థానం ఇవ్వనటువంటి వ్యక్తి దేవుని దృష్టిలో వెర్రివాడిగా, తెలివిలేనివాడిగా కనబడతాడు. నా ఇష్టం వచ్చినట్లు నా ఆస్తిని వినియోగిస్తాను అనుకునే వ్యక్తి దేవుని దృష్టిలో వెర్రివాడిగా, తెలివిలేనివాడిగా కనబడతాడు. ఈ వ్యక్తి ఎందుకు దేవుని దృష్టిలో వెర్రివాడిగా, తెలివిలేనివాడిగా ఉన్నాడంటే తన సొంత ప్రయోజనమే చూసుకున్నాడు. తన తలంపుల్లో కానీ ఆలోచనల్లో కానీ దేవునికి అవకాశం ఇవ్వలేదు. నా ఇష్టం వచ్చినట్లు నా ఆస్తిని వినియోగించుకుంటాను అనే మనసు కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ వ్యక్తి దేవుని దృష్టిలో వెర్రివాడిగా, తెలివి లేనివాడిగా కనబడతా ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నటువంటి మనము ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకున్నటువంటి ధనాన్ని, ఐశ్వర్యాన్ని దేవుని కొరకు మనం వాడుతున్నామా, లేకపోతే మన సొంత ప్రయోజనం కొరకు మనం వాడుతున్నామా అనే దాన్ని మనం గమనించుకోవాలి. ఒకవేళ మన స్వప్రయోజనం కొరకే, లేకపోతే మన కుటుంబం కొరకే మనకున్నటువంటి ధనాన్ని, ఐశ్వర్యాన్ని వినియోగించినట్లయితే ఈ వ్యక్తిని పిలిచినట్లుగా దేవుడు మనల్ని కూడా వెర్రివాడిగా, తెలివిలేనివాడిగా పిలుస్తాడేమో. దయచేసి మనం ఆలోచన చేసుకుందాం. అయితే వాక్యం చెప్తున్నట్లుగా మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 నుంచి 21 వచనాల్లో మనం చూసినట్లయితే, మనము భూమి మీద ధనం సంపాదించుకోకూడదు, కానీ పరలోకంలో ధనాన్ని సంపాదించుకోవాలి.
భూమి మీద ధనం కంటే కూడా పరలోకంలో ధనం సంపాదించుకోవడమే మనకి ఉపయోగం. ఎలాగ పరలోకంలో ధనం సంపాదించుకోగలం అంటే, మనకున్నటువంటి ఐశ్వర్యాన్ని, ధనాన్ని దేవుని కొరకు మనం వినియోగించినప్పుడు, బీదలకు అవసరాల్లో ఉన్న వారి యొక్క అవసరాలు గనక మనం తీర్చినట్లయితే మనం పరలోకంలో ధనాన్ని కూర్చుకుంటాం. పరలోకంలో ధనాన్ని సంపాదించుకోవాలని ఈ యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఉపమానంలో కనబడుతున్న ఈ ధనవంతుడు స్వప్రయోజనమే చూసుకున్నాడు, దేవుని కొరకు ఆలోచించలేదు, మనుషుల కొరకు ఆలోచించలేదు. అందుకనే దేవుడు ఇతన్ని వెర్రివాడిగా చూస్తూ ఉన్నాడు. మనం కూడా మనకున్నటువంటి ఐశ్వర్యాన్ని, ధనాన్ని దేవుని కొరకు వాడుతున్నామా, మన స్వప్రయోజనం కొరకు వాడుతున్నామా అనే దాన్ని గమనించుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈరోజు విన్న వాక్యాన్ని బట్టి మమ్మల్ని అందరినీ బలపరచండి, ధైర్యపరచండి, ప్రోత్సాహపరచండి. మాకు కలిగినవి మీ సేవలో, మీ పనిలో ఉపయోగించే కృప మా అందరికి అనుగ్రహించి బలపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమెన్.